నమస్తే అండి, లక్ష్మీ వంటలకు స్వాగతం. ఈరోజు వీడియోలో మా ఇంట్లో నేను ఎప్పుడు చేసుకునే ఒక రైస్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి రైసు. చికెన్ లేక్ కానీ, మటన్ లేక్ కానీ, ఇట్లా కర్రీలేకి, శార్వా లేక్ కానీ, లేదా పెరుగుతో కానీ, దేంతో తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకున్నా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. బగారా రైస్ చేయడానికి ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకోవాలండి. దాంట్లో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలా. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడైనాక ఇప్పుడు దాంట్లోకి బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలండి. చూడండి, లవంగాలు, జాంపత్రి, బడి ఇలాచి, అనాస పువ్వు, సాజీరా, మరాఠీ మగ్గ, 5 యాలక బుడ్లు, కొంచెం దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా దీంట్లోకి కలిపేసేయాలండి. ఈ సాజీరా మీ దగ్గర లేకపోతే దీని ప్లేస్లో జీలకర్ర అయినా వేసుకోవచ్చండి. ఇవి కలుపుకుంటా కాస్త యాగనివ్వాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి సన్నగా కట్ చేసుకోండి ఒక ఉల్లిపాయ వేయాలండి. 5 పచ్చిమిర్చి వేసుకోవాలా, ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలా. ఇవి కారం లేవు కాబట్టి నేను ఇంకా 2 పచ్చిమిర్చి వేస్తున్నానండి. మీరు 5 పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది, కారం తక్కువ తినేవాళ్ళు. ఇప్పుడు ఇవి కలుపుకోవాలా. ఇవన్నీ ఇట్లా ఫ్రై అయిపోవాలండి, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా. చూడండి, ఇట్లా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, 1 స్పూను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఇప్పుడు ఇవి కలుపుకుంటా ఈ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి ఒక 2 టమాటాలు అండి, పెద్ద సైజు టమాటాలు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలా. ఇప్పుడు ఈ టమాటాలు వేసినాక ఇదంతా కూడా బాగా కలుపుకోవాలా. టమాటాలు ఇట్లా బాగా వేగినాక చూడండి, ఇట్లా వేగిపోవాలి బాగా. ఇట్లా మెత్తబడినాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలా. ఇది కూడా ఇదంతా ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి అరగంట ముందే నానబెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలండి. నేను ఇక్కడ 2 గ్లాసులు బియ్యం తీసుకొని బాగా కడిగి అరగంట ముందే నానబెట్టినాను. ఇట్లా నానబెట్టుకున్న బియ్యము నీళ్లు పడకుండా వేసేసుకోవాలి. దీంట్లో బియ్యం వేసినాక రుచికి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలండి దీంట్లో. ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలా. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలండి.
నీళ్ళు వేసినాక ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇదంతా ఇట్లా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళను టేస్ట్ చూస్తే మనకు ఉప్పు సరిపోయిందా లేదా అని తెలిసిపోతుందండి. ఇప్పుడు దాంట్లోకి ఒక్క స్పూన్ అంతా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది అనమాట రైస్. నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇట్లా కలిపేసి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. 3 విజిల్ వచ్చి కుక్కర్లో ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూడాలండి. ఇప్పుడు ఒకసారి రైస్ అంతా కలుపుకోవాలా మూత తీసినాక. ఇదంతా ఇట్లా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందామండి రైస్ను. ఈ రైస్ మనకు చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ లేదా పెరుగుతో కానీ చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇంతే అండి, రెడీ అయిపోయింది బగారా రైస్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you అండి.